నమస్తే అందరికి. హైదరాబాద్ లో కూడా Hyderabad International Short Film Festival కూడా జరుగుతుంది అనమాట. ఈ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ లో చాలా వందల షార్ట్ ఫిల్మ్స్ కూడా రావడం చూస్తున్నాం. దాంట్లో కూడా ఒక 60 వరకు కూడా ఎంపిక చేసి దాంట్లో ఎలాంటి వాటికి ఎలాంటి అనుభవం కలుగుతుంది, ఎలాంటి ఫీలింగ్ అనేది వస్తుంది, ఆ షార్ట్ ఫిల్మ్ లో మనం ఏం అనుభూతి చెందినాం, ఎలాంటి వాటిని ఎంపిక చేయాలని చెప్పి కూడా చాలా మంది కూడా ఇక్కడ డైరెక్టర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా డెలిగేట్స్ కూడా అందరూ రావడం జరిగింది. అయితే ఏ షార్ట్ ఫిల్మ్ మంచిగా ఆకర్షణగా ఉంది, ఆకర్షిస్తుంది అనే దానిపై కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మన దగ్గర ఇప్పుడు డైరెక్టర్ ఉమామహేశ్వర్ గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హైదరాబాద్ లో ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు ఇంటర్నేషనల్ షార్ట్ Film Festival జరుగుతుంది. అయితే 700 పైగా షార్ట్ ఫిల్మ్స్ రావడం చూస్తున్నాను. అందులో కూడా కొన్నిటిని ఎంపిక చేసి కొన్నిటికి మామూలుగా ప్రైజెస్ కూడా అనౌన్స్ చేస్తారని చెప్తున్నారు. చాలా వరకు డెలిగేట్స్ కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్క షార్ట్ ఫిల్మ్ కూడా వాళ్ళ దగ్గర ఉండి ఆదరిస్తున్నారని చెప్పడం కూడా చూస్తున్నాను. అసలు ఈ షార్ట్ ఫిల్మ్స్ ని ఇక్కడ పెట్టాలని, ఈ ఫిలిం ఫెస్టివల్ పెట్టాలని ఎందుకు అనిపించింది?
ఇది దాదాపు 9 సంవత్సరాల నుంచి హైదరాబాద్ లో చాలా చక్కగా అభివృద్ధి చెందుతున్న Dadasaheb Phalke School of Film Studies వాళ్ళు నిర్ణయించారు.
ఓకే.
ఒకటి ఏమిటంటే షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ పెడితే బాగుంటుంది అంటే తర్వాత కాలంలో పెద్ద పెద్ద ఫెస్టివల్స్ ప్రిల్యూడ్ గా ప్రాతిపదికగా ఇది నిర్వహించడం జరుగుతుంది. చాలా తక్కువ కాలంలోనే ఇది నిర్వహించడం జరిగింది. ఈ అభిప్రాయాన్ని ఇక్కడున్న తెలంగాణ గవర్నమెంట్ కు సంబంధించిన ఎఫ్డిసి, తర్వాత టూరిజం డెవలప్మెంట్ వాళ్ళు దీన్ని సపోర్ట్ చేశారు. ఇది అనౌన్స్ చేయగానే చాలా తక్కువ కాలంలో, అంటే చాలా ఫెస్టివల్స్ లో ఏమిటి అంటే అక్కడ కొన్ని సినిమాలు తీసుకురావటం, ఇక్కడ కొన్ని సినిమాలు తీసుకురావటం, తీసుకొచ్చి అవి ప్రదర్శిస్తారు. అలా కాకుండా మేము అనౌన్స్ చేసిన దాన్ని అన్ని ఫిలిం ఫ్రీ వే ద్వారానే వచ్చింది. అంటే వాళ్ళు అప్లై చేస్తేనే, వాళ్ళు పర్సనల్ గా అప్లై చేస్తేనే ఇక్కడికి వచ్చింది. అది 705 వచ్చింది.
ఓకే,
అది చాలా పెద్ద రికార్డ్, ఇది రికార్డ్ అనమాట. ఒక విధంగా అంటే మొట్టమొదటిగా తీసే ఫిలిం ఫెస్టివల్ కి ఇన్ని ఎంట్రీస్ రావడం అనేది record. We are entering into book of records.
అంటే షార్ట్ ఫిల్మ్స్ లో కొన్ని ప్రత్యేకతలు ఏదైనా ఉంటాయి. ఆ సినిమాస్ లో చూసుకున్నట్టయితే కొన్ని స్టంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని ఆకర్షించే విధంగా సాంగ్స్ పెట్టడం కావచ్చు, ఐటమ్ సాంగ్స్ పెట్టడం ఉంటాయి. ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ లో ఏ ప్రత్యేకత ఉందని వాటి ఎంపిక చేస్తారు సార్?
ఒకటి ఏంటంటే షార్ట్ ఫిల్మ్ అనగానే ఒక వ్యక్తి అంటే ఏదో ఒక ఎక్స్ప్రెషన్ చేయాలి, ఒక వ్యక్తీకరణ చేయాలి. ఆ వ్యక్తీకరణ సూటిగా వెళ్ళాలి అన్నా అది ఇన్ ఇట్స్ ఆ భావం అనేది ఏ మాత్రము ఆ లొసుగులకి ఈ లొసుగులకి లొంగకుండా, ఒత్తిళ్ళకి లొంగకుండా, కాంప్రమైజెస్ కాకుండా వ్యక్తీకరించడానికి short film is the best thing.
Okay.
ఒకప్పుడు కవితలు అవి రాసేవారు, కానీ this is the age of globalization and computerization. వీటిలన్నిటి వల్ల, డిజిటలైజేషన్ వల్ల షార్ట్ ఫిల్మ్ తీయటం అనేది అందరికీ చేతుల్లోకి వచ్చేసింది. అలాంటి సమయంలో తమ వ్యక్తీకరణకి సాధనగా షార్ట్ ఫిల్మ్ ఎంచుకోవడం అనేది చాలా మంచి విషయం. దాన్ని సమర్థించాలి అనేది ఒకటి. కానీ వ్యక్తీకరణకి ఒక సాధనంగా ఇది ఎంచుకోవాలనుకున్నప్పుడు దీంట్లో ఉన్న మెలకువలు, టెక్నికాలిటీస్ అవన్నీ చెప్పడంతో ఉన్న టెక్నికాలిటీస్ తో పాటు దీనికి ఒక టెక్నికల్ ఫెనోమినన్ కనుక షార్ట్ ఫిల్మ్ అనేది దాన్ని పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం, ఎలా చెబితే ప్రేక్షకుడికి దగ్గరకు వెళుతుంది, వాళ్ళ అవగాహనకి దగ్గరకు వెళుతుంది అన్న పద్ధతిలోనే అది జరుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి ఫెస్టివల్స్, ఈ ఫెస్టివల్లో ఏమిటి అంటే దీన్ని ఫిలిం చూస్తున్న వాళ్ళు వాళ్ళు రాసి వాళ్ళ అభిప్రాయాలు రాసినట్లయితే మా వెబ్సైట్ కి డైరెక్ట్ గా వెళ్తాయి. ఆ ఫిలిమ్స్ వీటి ఇప్పుడు ప్రదర్శిస్తున్న 60 ఫిలిమ్స్ మీద ఒక అవగాహన సదస్సు ఒక వారం తర్వాత జరుగుతుంది. ఆ సదస్సులో వాళ్ళ అభిప్రాయాలు అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ వ్యక్తి మేము బాగా మేము మంచి జీల్తోనూ మంచి దీంతోనూ చేశామని అనుకుంటారు. కానీ వ్యక్తీకరణలోనూ లేకపోతే తాము చెప్పదలుచుకున్న విషయము అనేది ఖచ్చితంగా చెప్పలేకపోవడం వల్ల చాలా పొరపాట్లు జరుగుతుంటాయి. అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలి అంటే ఒక విధమైన నాలెడ్జ్ కావాలి. ఆ నాలెడ్జ్ కి ప్రాతిపదికగా ఇలాంటి ఫెస్టివల్స్, మేము జరిపే అవగాహన సదస్సులు ఇవన్నీ ఉపయోగ.
అంటే ఇప్పుడు ఒక 705 ఫిలిమ్స్ వచ్చినాయి, షార్ట్ ఫిల్మ్స్ వచ్చినాయి అని చెప్తున్నారు. అందులో ప్రతి ఒక్క దాన్ని కూడా ఎంపిక చేసుకోవాలంటే ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ఉండాలి. ఒక మనిషి ఒక ఎక్స్ప్రెషన్ పెట్టారంటే ఆ ఎక్స్ప్రెషన్ ఎట్లా తీసుకోవాలి, ఒక ఎమోషన్ పండించాలంటే ఆ ఎమోషన్ ఏ విధంగా మనం క్యాచ్ చేయగలుగుతాం అని చెప్పి ఎంతో మంది ఒక జడ్జెస్ కూడా ఉంటారు అనమాట. వాళ్ళందరూ కూడా ఎట్లా సెలెక్ట్ చేశారు, ఆ ఫిలిమ్స్ అన్నిటిని కూడా ఎలా సెలెక్ట్ చేశారు?
దీనికి దాదాపు 25 మంది సినిమా రంగంలోనూ తర్వాత సాహిత్యంలోనూ అన్నింటిలోనూ పరిచయం ఉన్న 25 మందిని పెట్టి ప్రిలిమినరీ ఇవి జరపడం జరిగింది. దాని నుంచి ఎన్నికైన విషయాలు ఇదే ఈ 60 అఫీషియల్ సెలక్షన్ ఇది. వాటి నుంచి మళ్ళీ ఫైనల్ జ్యూరీ చాలా నిష్ణాతులైన వ్యక్తులు నాగేష్ కుకునూరు, మైథిలి రావు, నాసర్ గారు, ఉత్పల్ బోస్ పూజారి అలాంటి వాళ్ళందరూ చాలా మంది, తర్వాత ఆర్తి శ్రీవాత్సవ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఫిల్మ్ ఇండస్ట్రీకి, ఫిల్మ్ ఎక్స్ప్రెషన్ కి వాటి అన్నింటిలోనూ నిష్ణాతులైన వాళ్ళు. వాళ్ళందరి చేత జడ్జి చేయించడం జరిగింది. అంటే ఇక్కడ స్థానికంగా కూడా చాలా బ్రహ్మాండమైన వ్యక్తులు ఉన్నారు. అలా కాకుండా బయట నుంచి వ్యక్తులు అంటే మా ఇన్ఫ్లుయెన్స్ ఏమీ పడకుండా వాళ్ళు నిర్ణయించిన వాటికి ప్రైజెస్ అలాంటివి ఇవ్వటం జరుగుతుంది.
అలాగే ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ కి ఒక సర్టెన్ రన్ టైం అనేది ఏమైనా పెట్టారా?
పెట్టడం 25 minutes లోపు అని పెట్టడం జరిగింది.
మనం ఒక డైరెక్టర్ గా మీరు ఒక మూవీ తీస్తే ఒక రన్ టైం 2 hours 15 minutes, ఒక లేకపోతే 2 hours 30 minutes అయితే మాక్సిమం రన్ టైం పెడతారు. అందులో ఎమోషన్స్ పండించవచ్చు, ఒక సాంగ్స్ పెట్టుకోవచ్చు, ఒక లేకపోతే ఒక క్లైమాక్స్ అనేది పెట్టుకోవచ్చు. ఒక 25 minutes లో ఒక ఎమోషన్ ని, ఒక క్లైమాక్స్ ని, ఒక క్యారెక్టర్ పరిచయాన్ని కూడా వాళ్ళు అంతకన్నా పెట్టుకోవాలంటే చాలా కష్టం కదా.
అంటే ఇవాళ మనం ఒక విషయం చెప్పాలి, ఆ విషయం సూటిగా చెప్పాలి, కరెక్ట్ గా చెప్పాలి అంటే అది 2 నిమిషాల్లో కూడా చెప్పచ్చు. 2 నిమిషాల్లో తీసిన నో అని యునైటెడ్ నేషన్స్ ని వాటిని ఆకర్షించిన సినిమాలు అన్నీ ఉన్నాయి. అలాంటి వాటిని చెప్పచ్చు. టైమ్ is not that, అది 2 minutes కావచ్చు, 20 minutes కావచ్చు, 2 hours కావచ్చు, లేకపోతే వెబ్ సిరీస్ లాగా 20 hours చెప్పచ్చు. నువ్వు ఎంత బాగా చెప్పగలిగావు, నువ్వు ఎంత బాగా ఆడియన్స్ కి కనెక్ట్ అవ్వగలిగావు, నీ కంటెంట్ ఆడియన్స్ దగ్గరికి ఎలా వెళ్తుంది అనే ప్రాతిపదిక. ఇది ఒకటి ఏమిటి అంటే తర్వాత తర్వాత వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కి అనుగుణంగా ఇది ఒక ప్రాతిపదికగా ఉపయోగపడటానికి అవకాశాలు. కనుక ఇంత టైంలోనే మనం చెప్పగలం, ఇంతమంది టైం ఉంటే కానీ చెప్పలేము అనే పద్ధతి అనేది లేదు అసలు.
షార్ట్ ఫిలిం ఎంపిక చేసే టైంలో రికమెండేషన్స్ ఏమైనా, నెపోటిజం ఏమైనా వర్కౌట్ అయిద్దా?
అలాంటి వాటికి అవకాశం లేదు. అందుకనే కదా దూరంగా ఉన్న వ్యక్తుల్ని వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ మధ్య డిస్కషన్స్ దాంట్లో మేము జోక్యం చేసుకోవడానికి అవకాశాలే లేవు దీంట్లో. మరో అలాంటి పద్ధతులు కూడా మేము పూర్తిగా వ్యతిరేకం, అది అందరికీ తెలిసిన విషయం.
అంటే ఇప్పుడున్న టైంలో కూడా అందరూ కూడా ఫాదర్ వస్తే కొడుకు వస్తాడు, కొడుకు వస్తే మనవడు వస్తాడు, ఆ రన్ టైం అనేది నడిచిపోతుంది అట్లా.
అది ఒకటి ఏమిటి అంటే అలాగా అంటే వంశపారంపర్యంగా వచ్చే ఏదైనా సరే అసలు వాళ్ళకి అపకారం చేయడమే కాదు, లేకపోతే ఒకళ్ళకి లబ్ధి కూడా చేయొచ్చు. కానీ ఆ పద్ధతి మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీని పాడు చేస్తుంది. ఆ పద్ధతి సమర్థనీయం కాదు. వాళ్ళంతటా వాళ్ళు బ్రహ్మాండంగా నటులుగా కానీ డైరెక్టర్లుగా కానీ ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏది ఉన్నా సరే వాళ్ళంతటా వాళ్ళు కృషితో ముందుకు వచ్చినట్లయితే అది సమర్థనీయం. అది వాళ్ళకి సంబంధించిన వాళ్ళ బయట వాళ్ళ అనే దాని మీద. ఇప్పుడు మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీ ఉంది. అంతకుముందు కొంతమంది నటులకు సంబంధించిన పిల్లలు వాళ్ళు వాళ్ళ తండ్రుల కంటే చాలా గొప్పగా యాక్ట్ చేయగలుగుతున్నారు. అంటే దాని వాళ్ళ మీద ఆ కృషి ఉంది. ఇప్పుడు మలయాళం ఇండస్ట్రీలో వచ్చే ఆర్టిస్టులు వాళ్ళు స్వతహాగా మంచి శక్తి సామర్థ్యాలు ఉంటే కానీ ముందుకు వెళ్ళలేరు. అలా ముందుకు వెళ్ళడానికి అప్పుడప్పుడు ఛాన్సెస్ మిగతా లాంగ్వేజెస్ లో కూడా వస్తాయి. అలా ఉండాలి అంటే ఒకటి సమర్థం సామర్థ్యం ఉండాలి, సామర్థ్యానికి కావలసిన కృషి ఉండాలి, కృషికి కావలసిన జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానాన్ని మా Dadasaheb Phalke School of Film Studies ఇవ్వాలని ఆశిస్తుంది. ఈ ఫిలిం ద్వారా అసలు మన తెలంగాణ ప్రజలు, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ముఖ్యంగా తమ యొక్క సినిమా ద్వారా తమ యొక్క ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం. తర్వాత దీని తర్వాత జరిగే డిస్కషన్స్ లో కూడా కేవలం ఇది చూడటం కాకుండా డిస్కషన్ లో కూడా మేము ప్రకటిస్తాము, పేపర్ ప్రకటనిస్తాము. దానికి అనుగుణంగా వీళ్ళందరూ వచ్చి పాల్గొన్నట్లయితే దానికి సాఫల్యం కూడా కలుగుతుంది. మిగతా ఫిలిం ఫెస్టివల్స్ చేయని కార్యక్రమం కూడా ఇది. అంటే ఫిలిం ఫెస్టివల్ చూపించేసేసి పంపించడం కాకుండా దాని మీద డిస్కషన్స్ కూడా నడపడం.
అలాగే ఇప్పుడున్న యూత్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వాటి మీద ఎఫెక్ట్ అయి ఉన్నారు. ఏదైనా ఒక వీడియో తీసి ఎట్లయినా పెట్టాలి అని చెప్పి ఒక భావన అయితే ఉంది సోషల్ మీడియాలో. ఇప్పుడు అలా యూత్ కి ఏం చెప్తారు ఈ షార్ట్ ఫిల్మ్స్ ద్వారా? మీరేం ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటున్నారు యూత్ కి కావచ్చు, మన దేశానికి కావచ్చు, మన రాష్ట్రానికి కావచ్చు, మన ప్రజలకు కావచ్చు, ఏం చెప్పదలుచు?
ఒకటి మీ వ్యక్తీకరణలో ఒక విధమైన కళాత్మకత, క్రియేషన్ అనేది ఉంటుంది. ఆ క్రియేషన్ ని కరెక్ట్ గా వ్యక్తీకరించే టెక్నికల్ నాలెడ్జ్ అది ఫామ్ ని వాటిని అన్నిటినీ బాగా నిర్ణయిస్తుంది. ఈ రెండిటికి కావలసిన కృషి మీరు చేయగలిగితేనే ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ దీనికి సంబంధించిన విషయాల్లో కానీ మీరు ముందుకు వెళ్ళగలుగుతారు.
Thank you so much.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.